ఓం నమః శివాయ. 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 ఓం నమః.
ఏయ్ ఆగండి, పెద్ద స్లిమ్గా ఉన్నట్టు నాకన్నా ముందు నడుస్తున్నారు. ఏయ్, పుట్టినరోజు నాడు కూడా ప్రశాంతంగా ఏ పబ్బుకో సినిమాకో వెళ్లకుండా ఇప్పుడు పిచ్చోడి దగ్గరికెందుకే ఓ వేదాంతాలు చెప్తాడు.
ష్, నోరు మూసుకొని లోపలికి నడు.
రాక తప్పుద్దా? పద.
పది కాలాల పాటు చల్లగా ఉండమ్మా. చూడమ్మా దీప్తి, ప్రతి ఒక్కరూ సంపాదించటం కోసం ఎంతో దూరం వెళ్తుంటారు. తీరా సంపాదించాక సంతోషాన్ని వెతుక్కుంటూ ఎక్కడైతే స్టార్ట్ అయ్యారో మళ్ళీ అక్కడికే వస్తారు.
మొదలెట్టాడు. ఒకటి చెప్పిన నాయన అంటే పది చెప్తాడు.
ఏంటి భారతి, ఏదో అంటున్నావు?
ఏం లేదు గురుగారు, మీరేం చెప్పినా నిజమే చెప్తారు అనుకుంటున్నాను.
<laughs> భారతి, నువ్వు వెళ్ళి రెండో గదిని శుభ్రం చెయ్యి.
అలాగే గురుగారు.
<laughs> పిచ్చి పిల్ల. <laughs> చూడమ్మా దీప్తి, ఎంతోమంది వారి పుట్టినరోజు జరుపుకోవడానికి ఈ ఆశ్రమం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ ఆశ్రమం నీ పుట్టినరోజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు ఈ ఆశ్రమానికి చేసే మేలు విలువ కట్టలేనిది.
మాకంటూ ఏమీ లేనప్పుడు మమ్మల్ని ఆదుకున్నది ఈ ఆశ్రమం. దీన్ని సాయం అనడం కంటే బాధ్యతగా భావిస్తున్నాం. మేం వెళ్ళొస్తాం గురుగారు. తాతయ్య, ఇవాళ స్పెషల్ ఏంటి? నాకు చాలా ఆకలిగా ఉంది.
నువ్వు ఫ్రెష్ అప్ అవ్వమ్మా, టూ మినిట్స్లో నేను రెడీ చేస్తాను.
సరే తాతయ్య. తాతయ్య, ఆకలి.
దీప్తి, మన మాస్టర్ గారి కొడుకు సుందరం లేడు, ఎక్స్పోర్ట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడంట. నెలకు లక్ష రూపాయల శాలరీ అంట. మీరు ఊ అంటే మీ దీప్తిని మా కోడలుగా చేసుకుంటాం అన్నారు. నేను నిన్ను అడిగి చెప్తానని చెప్పాను. దీనికి నీ అభిప్రాయం ఏంటి తల్లి?
మీకెన్నిసార్లు చెప్పాలి తాతయ్య, నాకిప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
అలా కాదమ్మా, కుర్రోడు చాలా మంచోడని.
మంచోడో చెడ్డోడో నాకిప్పుడు పెళ్లి ఇష్టం లేదు అంతే.
అలా అని ఇలా ఎన్ని రోజులుంటావు?
ఏమో తాతయ్య, ఇంకెప్పుడు నా దగ్గర పెళ్లి టాపిక్ తీసుకురాకండి.
ఆఫీస్కి వెళ్తున్నావా తల్లి?
అవును తాతయ్య.
కోపం చాలించి కాస్త నేను చెప్పిన దాని గురించి ఆలోచించు తల్లి.
ఏం ఆలోచించాలి తాతయ్య? నేను చెప్పేది ఎందుకు ఆలోచించట్లేదని మీరు అనుకుంటున్నారు, నేను చెప్పింది ఎందుకు ఆలోచించట్లేదని నేను అనుకుంటున్నాను. ఇద్దరికీ అంతు చిక్కని ప్రశ్నలే తాతయ్య.
కోపం చాలించి కాస్త నేను చెప్పిన దాని గురించి ఆలోచించు తల్లి.
సర్లే, నాకు కొంచెం టైం ఇవ్వు, ఆలోచిస్తాను. ఆలోచిస్తానన్నాను కదా, నవ్వు.
<laughs>
సెల్ఫీ. బాయ్ తాతయ్య.
ఏంటే ఇది, రోజు మనకన్నా ముందొచ్చేది, ఈ రోజు మనం వచ్చి గంట అయినా ఇంకా రాలేదు.
ఏమోనే, నేను అదే ఆలోచిస్తున్నాను.
ఏంటే ఈరోజు ఇంత లేటు?
మా తాతయ్య పెళ్లి చేసుకోమని గొడవ చేస్తున్నాడే, నచ్చజెప్పి రావడానికి ఈ టైం పట్టింది.
మరి మీ తాతయ్య చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదే.
నాకు తెలిసి ఈ ప్రేమ పెళ్లి అన్నీ వేస్ట్.
అవునులే, నచ్చినోడు దొరికేదాకా ఇలాగే అంటారు.
ఏంటే ఏదో అంటున్నావు?
ఏం లేదు, మన డబ్బాలు తీసుకుని దండయాత్రకెళ్దాం పదండి.
అరే నీకు సీఎంతో పని కావాలా పీఎంతో కావాలా చెప్పు. అరే నేను తలుచుకుంటే ఏదైనా జరిగిద్ది, అర్థమైందా?
Excuse me sir.
అరే నేను తలుచుకుంటే ఏ పని
ఎక్స్క్యూజ్ మీ సార్.
అయితే అయితే ఇప్పుడు ఏంటి?
సార్ sir
నేను చెప్తున్నా అయిపోద్దని చెప్తున్నాను కదా. అరే నువ్వు ఫోన్ పెట్టరా, నేను తర్వాత మాట్లాడతా.
ఎక్స్క్యూజ్ మీ sir.
ఏంటి పొద్దు పొద్దునే డబ్బాలు పట్టుకొని బయలుదేరారు?
అయ్యో డబ్బా కాదు సార్, డొనేషన్.
డొనేషనా? చూడ్డానికి నాలా దిట్టంగా మట్టంగా ఉన్నా ఏదైనా పని చేసుకుని బతకొచ్చుగా.
అయ్యో ఇది నా కోసం కాదు సార్, అనాథ పిల్లల కోసం.
అయితే ఓ పని చేయి.
ఏంటి సార్?
పొద్దు పొద్దునే కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఈ బ్యాగులకి జిప్పులు వేసేవాళ్ళు, గ్యాస్ స్టవ్లు రిపేర్ చేసేవాళ్ళు ఒక మైకు పట్టుకొని ఇంటింటికి వస్తారు. మీ ఇంటికి వచ్చాం, మీ ఇంటి ముందుకు వచ్చాం, మీ గ్యాస్ స్టవ్లు రిపేర్ చేస్తాం, మీ బ్యాగుకు జిప్పులేస్తాం. నువ్వు కూడా అలాగే ఒక మైక్ సెట్ పట్టుకొని బయలుదేరు, బాగుంటుంది.
ఇది నిజంగా అనాథ పిల్లలకే సార్.
ఏయ్ ఎదవ నాటకాలు ఆడకు. పొద్దున్న లేచి డబ్బాలు వేసుకొని బయలుదేరడం, సాయంత్రం ఆ డబ్బాలో డబ్బులు తీసి పబ్బుల్లో ఎంజాయ్ చేయడం. ఎవరికి తెలియదు మీకు గబ్బు వేసాలు. బయలుదేరు బయలుదేరు.
అయ్యో నేను అలా కాదు సార్, నిజంగా అనాథ పిల్లల కోసం.
నేను అనాథనే, పెంచుకుంటావా? పోనీ ఉంచుకుంటావా? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే? ఎవ్వడు చూడలేదు. బాయ్.